బమ్మెర పోతనామాత్యులు శ్రీమద్భాగవతాన్ని telugu లోనికి అనువదిస్తూ ప్రారంభంలో పరమశివుణ్ణి భక్తితో స్తుతిస్తూ రచించిన పద్యం. వాలిన భక్తి మృక్కెదన వారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్. భావం: చేతిలో శూలము, మెడలో పుర్రెల దండ, తలపై చంద్రవంకను ధరించి లీలాతాండవం చేస్తున్న దయామూర్తికి, పార్వతీదేవి ముఖమనే తామరకు సూర్యుని లాంటి పార్వతీపతికి, మన్మధుని గర్వమనే పర్వతాన్ని నిర్మూలించిన శివునికి, నారదుడు మొదలైన మహాభక్తుల మనస్సులనే పద్మాలకు తుమ్మెదలాంటి ఆ పరమశివునికి పరిపూర్ణ భక్తితో మ్రొక్కెదను. అర్థాలు: శూలికిన్ శూలము ధరించిన శివునికి, అవారిత వారింపలేని, తాండవ కేళికిన్ తాండవమనే నృత్యం చేయునతనికి, దయాశాలికిన్ దయగలవానికి, శిఖరిజ పర్వతుని పుత్రిక అయిన పార్వతి యొక్క ముఖపద్మ ముఖము అనే తామరకు, మయూఖమాలికిన్ కిరణములనే మాలలు కలవానికి సూర్యునికి, బాలశశాంక మౌలికిన్ బాలచంద్రుని శిరస్సున ధరించిన వానికి, కపాలికిన్ పుర్రె ధరించేవానికి, మన్మథ గర్వ మన్మధుని గర్వమనే పర్వత ప్లస్ ఉన్మూలికిన్ పర్వతాన్ని నాశనము చేసిన వానికి, నారద ప్లస్ ఆది నారదుడు మొదలైన ముని ముఖ్య ముని శ్రేష్ఠుల మనః మనస్సులనే సరసీరుహ పద్మాలకు అలికిన్ తుమ్మెదలాంటి వాడైన శివునికి వాలిన భక్తిన్ పరిపూర్ణ భక్తితో మ్రొక్కెదను. వాలిన భక్తి మ్రొక్కెదన వారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్.